హాయ్ ఫ్రెండ్స్, padmavyuham మహాభారత యుద్ధ సమయంలో ఉపయోగించిన వ్యూహాలలో అతి క్లిష్టమైంది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులను సంహరించడానికి ద్రోణాచార్యుడు తన అనుభవ జ్ఞానాన్ని అంతా రంగరించి padmavyuham పన్నగా అందులో అభిమన్యుడు చిక్కుకొని వీరోచితంగా పోరాడి మరణిస్తాడు. కురుక్షేత్రంలో చాలామందికి తెలిసింది padmavyuham మాత్రమే. ఇది కాకుండా ఇంకా ఎన్ని రకాల వ్యూహాలున్నాయి? అసలు padmavyuham అంటే ఏంటి? అభిమన్యుడికి దీని లోపలికి వెళ్ళడం ఎలా తెలుసు? దాని లోపలికి వెళ్ళడానికి ఉన్న లాజిక్ ఏంటి? అసలు అభిమన్యుడి చావుకు కారణమెవరు? పదండి, కాసేపు కురుక్షేత్ర యుద్ధం వరకు వెళ్ళొద్దాం. విశిష్టమైన సైన్య రచనా పద్ధతిని వ్యూహమని వ్యూహశాస్త్ర నిపుణులు అంటూ ఉంటారు. తమ సైన్యం తక్కువగా, ఎదుటి సైన్యం ఎక్కువగా ఉన్నప్పుడు వ్యూహం బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ అధికంగా సైన్యమున్నా ఒక కట్టుదిట్టమైన విధానంతో దీన్ని విస్తరింపచేస్తూ తక్కువ ప్రాణనష్టం జరిగేలా, విజయం తమకు మాత్రమే దక్కేలా తగినట్లు వ్యూహాన్ని నిర్మించుకోవాలి. మహాభారత యుద్ధ సమయంలో క్రౌంచ వ్యూహం, గరుడ వ్యూహం, మకర వ్యూహం, కూర్మ వ్యూహం, శకట వ్యూహం, సూచి, సేన, వజ్ర అచల, సర్వతోభద్ర, మండల అర్ధ, శృంగాటక ఇలా అనేకానేక రకాల పేర్లతో వ్యూహాలు రూపొందించారు. ఈ వ్యూహాలలో కొన్ని శత్రువులను దెబ్బతీయటానికి ఉపయోగపడితే మరికొన్ని తమను తాము కాపాడుకోవడానికి పనికొచ్చేవి. 18 రోజులు భీకరంగా సాగిన కురుక్షేత్ర యుద్ధంలో అతి క్లిష్టమైంది padmavyuham. దీన్ని చక్రవ్యూహం అని కూడా అంటారు. అసలు అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి వెళ్ళటం ఎలా తెలుసు? ఇది దాదాపు చాలామందికి తెలిసిన విషయమే. అర్జునుడు ఒకసారి సుభద్రకు యుద్ధ విద్యలో padmavyuham కష్టతరమైందని అంటూ పద్మవ్యూహంలోకి ఎలా ప్రవేశించాలో, చాకచక్యంగా ఎలా పోరాడాలో వివరించి చెప్పాడు. అప్పుడు సుభద్ర కడుపులో ఉన్న అభిమన్యుడు ఆ విద్యను అర్థం చేసుకున్నాడు. అయితే padmavyuham నుండి ఎలా బయటపడాలో అర్జునుడు సుభద్రకు చెప్పలేదు. అలా చెప్పబోయేంతలోపే సుభద్ర నిద్రలోకి జారుకోవటం చూసి అర్జునుడు చెప్పడం మానేశాడు. అభిమన్యుడు యుద్ధంలో చాకచక్యంగా padmavyuham ఛేదించుకుంటూ లోనికి వెళ్లి వీరోచితంగా పోరాడాడు. కానీ ఆ వ్యూహం నుండి బయటపడలేక ప్రాణాలు కోల్పోయాడు. ఇది దాదాపు అందరికీ తెలిసిన విషయమే. కానీ అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ఎంత చాకచక్యంగా వెళ్ళాడు? తన వెంట వచ్చిన మిగతా పాండవులు అభిమన్యుడికి ఎందుకు సాయం చేయలేకపోయారు? ఇప్పుడు చూద్దాం. padmavyuham నిర్మాణం 7 వలయాలతో ఇలా నిర్మితమై ఓవైపు చిన్నగా తెరిచి ఉంటుందని ఓ అంచనా. సాధారణంగా ఎవరైనా తెరిచి ఉన్న భాగం నుండి లోపలికి దూసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. అలా శత్రువులను సంహరించుకుంటూ వలయాల చుట్టూ తిరుగుతూ కేంద్రం వైపుగా వెళ్తారు. ఇలా వెళ్ళటం వల్ల టార్గెట్ను చేరుకోవడానికి చాలా సమయం పడుతుంది.
అక్కడి వరకు వెళ్లేలోపే అలసిపోయే ప్రమాదం కూడా ఉంది. ఆలోపే శత్రువులు మన మీద దాడి చేసి చంపేయొచ్చు కూడా. అలా కాకుండా ఈ వలయాన్ని ఛేదించుకుంటూ వెళ్తే మధ్యలో ఉన్న టార్గెట్ను ఈజీగా చేరుకోవచ్చు. అలా వెళ్లడం కోసం ఎదురుగా ఉన్న ప్రత్యర్థిని సంహరించి లోపలికి దూసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఇలా చేయటం వల్ల చనిపోయిన ఆ సైనికుడి స్థానంలో పక్కనే ఉన్న మరో సైనికుడు వచ్చి చేరి ఆ ప్రాంతాన్ని పూర్తి చేస్తాడు. అంటే ఆ సైనికుణ్ణి చంపి అభిమన్యుడు లోపలికి వెళ్ళగానే మరో సైనికుడు వచ్చి ఆ స్థలాన్ని ఫుల్ఫిల్ చేసి అభిమన్యుడి వెంట రక్షణగా వచ్చేవారిని లోపలికి వెళ్లకుండా అడ్డు నిలుస్తాడు. ఇలా చేయటం వల్ల అభిమన్యుణ్ణి ఒక్కటిగా చేసి లోపలికి ఆహ్వానించి చంపాలనేది ద్రోణాచార్యుడి ప్లాన్. తల్లి గర్భంలోనే పద్మవ్యూహంలోకి వెళ్లడం ఎలాగో నేర్చుకున్నాడు అభిమన్యుడు. ద్రోణాచార్యుడు ఆలోచించి ముందు అనుకున్నట్టు కాక కొత్త పంధాను ఎంచుకున్నాడు. దానికోసం ఎదురుగా ఉన్న ప్రత్యర్థిని కాకుండా అతని కుడి ఎడమల వైపున్న ఇద్దరిని చంపటం స్టార్ట్ చేశాడు. ఇలా చంపుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్నాడు. ఇలా చేయటం వల్ల ఎక్కువ గ్యాప్ లేట్ అవుతుంది. దాని కారణంగా అభిమన్యునికి రక్షణగా వచ్చిన ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు త్వరగా పద్మవ్యూహం లోపలికి అభిమన్యునికి తోడుగా వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో కౌరవుల మీద విజయం సాధించవచ్చు అని ఇలా చేస్తాడు. ఇలా పథకం ప్రకారం అభిమన్యుడైతే లోపలికి వెళ్ళాడు. కానీ అతనికి రక్షణగా వస్తారనుకున్న ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు లోపలికి రాలేకపోయారు. దానికి కారణం పాండవులను ఏదైనా ఒక్కరోజు పాటు అడ్డుకునే వరం కలిగిన సైంధవుడు వీరిని యుద్ధరంగంలో అడ్డుకోవడం జరిగింది. అసలు ఈ సైంధవుడెవరు? పాండవులను ఒక్కరోజు యుద్ధం సమయంలో ఆపే శక్తి అతనికి ఎలా వచ్చింది? సింధు దేశానికి అధిపతి సైంధవుడు. దుర్యోధనుడి బావమరిది. 100 మంది కౌరవులకు ఉన్న ఒక్కగానొక్క చెల్లి దుశ్శల యొక్క భర్తే ఈ సైంధవుడు. సైంధవుడు స్త్రీలోలుడు. వనవాసంలో ఉన్న సమయంలో పాండవులు లేనిది చూసి ద్రౌపదిని బలవంతంగా ఎత్తుకుపోవడానికి ప్రయత్నించాడు. అయితే ఈ విషయం వెంటనే గ్రహించిన పాండవులు సైంధవునికి దేహశుద్ధి చేసి గుండు గీయించి వదిలిపెట్టారు. దీంతో పాండవుల మీద తీవ్రంగా పగను పెంచుకున్న సైంధవుడు గంగానది తీరంలో కాలి బొటనవేలును మాత్రమే భూమిపై ఆనించి ఆ పరమశివుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే పాండవులను సంహరించే వరం కోరుతాడు. శివుడు నిరాకరించి అర్జునుణ్ణి తప్ప మిగతా పాండవులను యుద్ధ సమయంలో ఒకరోజు అడ్డగించే వరం ప్రసాదించాడు. ఇలా శివుడు ప్రసాదించిన వరం వల్ల పాండవులను అడ్డుకోవడంతో పద్మవ్యూహంలోకి ప్రవేశించిన అభిమన్యునికి పాండవుల సహాయం అందలేదు. అయినా వీరోచితంగా పోరాడి లక్ష్మణకుమారుణ్ణి చంపి కౌరవుల అందరికీ ముచ్చెమటలు పట్టించి చివరికి వీరమరణం పొందాడు అభిమన్యుడు. అయితే అసలు అభిమన్యుడే ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? పద్మవ్యూహంలోకి వెళ్ళగానే మరణించాడా, లేక కొంతసేపు యుద్ధం చేసి మరణించాడా? ఈ సంగతి కొంతమందికి తెలియకపోవచ్చు. సో ఇప్పుడు ఈ విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం.
కురుక్షేత్ర యుద్ధం 13వ రోజు అర్జునుడు లేని సమయం చూసి ద్రోణుడు పన్నిన పద్మవ్యూహంలోకి ప్రవేశించడానికి పాండవుల్లో ఎవరికీ సాధ్యపడలేదు. ధర్మరాజుకు తెలుసు శ్రీకృష్ణుడు, అర్జునుడు, అభిమన్యుడికి మాత్రమే అందులోకి ప్రవేశించడం సాధ్యమని. అందుకని ధర్మరాజు అభిమన్యుడి దగ్గరికి వెళ్ళి పద్మవ్యూహాన్ని ఛేదించమని కోరుతాడు. అయితే తనకు అందులోనికి వెళ్ళటం మాత్రమే తెలుసునని, తిరిగి రావటం తెలియదని అభిమన్యుడు చెబుతాడు. దానికి ధర్మరాజు, నువ్వు లోపలికి ప్రవేశించగానే నీ వెనకాల మేము వచ్చి కౌరవసేనను కకావికలం చేస్తామని, నీకు తోడుగా మేముంటామని ధైర్యం చెప్పడంతో అభిమన్యుడు సుమిత్రుడితో కలిసి పద్మవ్యూహంలోకి ప్రవేశించాడు. దుర్గభ్యమైన వ్యూహంలోకి ప్రవేశించిన అభిమన్యుడు రుద్రుడై కారుచిచ్చు అడవిని దహించినట్టుగా కురుసేనలను దహిస్తున్నాడు. అభిమన్యుడు ప్రయోగిస్తున్న హస్తముల దాటికి రథ గజ తురంగ పదాతి దళములు నాశనమవుతున్నాయి. జెండాలు కూలిపోతున్నాయి. సారథులు మరణిస్తున్నారు. ధనుసులు విరిగిపోతున్నాయి. శత్రు సైన్యముల శరీరంలో అత్యంత క్రూరమైన బాణాలు నాటుకుంటున్నాయి. రణరంగం కకావికలమైంది. పీనుగులు కుప్పలుగా పడుతున్నాయి. అభిమన్యుడి దాటికి padmavyuham చెల్లా చెదురైపోయింది. అశ్వత్థామ, కృతవర్మ, బృహద్బలుడు, కర్ణుడు మొదలైన ప్రముఖ యోధులు ఒకరినొకరు పిలుచుకొని ధైర్యం చెప్పుకుంటూ అభిమన్యుని ఎదుర్కొన్నారు. అది చూసిన వారు సాక్షాత్తు అర్జునుడే అక్కడ ఉన్నట్లు భ్రమ కలిగిస్తూ గుండ్రటి బిల్లు ధరించాడా అన్నట్లు అందరిపై శరవర్షం కురిపించాడు అభిమన్యుడు. అభిమన్యుడు కౌరవ వీరుల మీద బల్లములు, అంజలకములు, క్షురపములు, కూర్మనకములు మొదలైన బాణాలను ప్రయోగిస్తున్నారు. పారిపోతున్న కౌరవసేనలను అభిమన్యుడు పారిపోనీయకుండా వారి చుట్టూ తన రథాన్ని తిప్పుతూ ఎడతెరిపి లేని బాణాలను గుప్పిస్తూ రణరంగాన్ని పీనుగుల పెంట చేశాడు. రెండవ సూర్యుడిలా ప్రకాశిస్తున్నాడు అభిమన్యుడు. అభిమన్యుని క్రూత అగ్నిలో కారుచిచ్చులో పడి మిడతల గుంపు వలె మాడిపోయారు కురు ప్రముఖులు, వారి సైన్యం. ఇవన్నీ చూసిన కురువీరులు, యోధులు, నానాదేశ రాజులు అందరూ ఆలోచించుకొని ఒక్కసారిగా అభిమన్యుని మీదకు దూకారు. కాని అభిమన్యుడు లేళ్ల గుంపు మీదకు దూకిన బొబ్బిలి వలె వారి మీదకు దునికి వారందరినీ మట్టు పెడుతున్నాడు. ఇవన్నీ కల్లారా చూస్తున్న అక్కడి కౌరవసేన, అక్కడి యోధులు అందరూ కుమ్మక్కై అభిమన్యుని మీద విజృంభించి అతని మీద అందరూ ఒకేసారి బాణాలు గుప్పించారు. వారి బాణాలు అన్నింటిలో కనిపించని అభిమన్యుని రథాన్ని చూసి సుయోధనుడు అభిమన్యుడు మరణించాడని సంతోషించాడు. అభిమన్యుడు తన శత్రువులపై గంధర్వమాయను ప్రయోగించాడు. ఆ గంధర్వమాయ పూర్వం అర్జునుడు తపస్సుకు మెచ్చి తుమ్మునుడు అర్జునుడికి ప్రసాదించాడు. అర్జునుడు దాన్ని అభిమన్యునికి ప్రసాదించాడు.
గంధర్వమాయ ప్రభావం వల్ల ఎంతోమంది వీరులు తమపై బాణాలు కురిపిస్తున్నట్లు భ్రమ కలిగిస్తుంది. ఆ దృశ్యాలకు శత్రువుసేన భయంతో వణికింది. అప్పుడే అభిమన్యుడు వారి చుట్టూ తిరుగుతూ వారిని సంహరిస్తున్నాడు. కొంతసేపటికి వారంతా మృతులై కనిపిస్తున్నారు. అభిమన్యుడి యుద్ధ నైపుణ్యం చూసి కౌరవసేన ఆశ్చర్యపోయింది. ఇలా అభిమన్యుని పరాక్రమ దాటికి ఎందరో రాజులు మరణించారు. సుయోధనుడు, అశ్వత్థామ, కృప, కర్ణ, కృతవర్ణ, బృహత్బలుడు, శకుని వంటి వారు ఎన్ని బాణాలు వేసినా వాటిని ఖండించి అందరికీ ముచ్చెమటలు పట్టించాడు. సుయోధనుడి కుమారుడైన లక్ష్మణ కుమారుణ్ణి చంపాడు. బృహత్బలుడి శిరస్సును ఖండించాడు. కర్ణుని సైన్యాధిపతులను మట్టుపెట్టాడు. సువర్చనుడు, చంద్రకేతుడు, మేఘవేకుడు లాంటి వాళ్లను తరిమికొట్టాడు. ఇవన్నీ చూస్తున్న కౌరవ యోధులు ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అప్పుడు ద్రోణుడు కర్ణును చూసి ఇలా అన్నాడు. కర్ణ, నేను అర్జునునికి కవచధరాన విద్య ఉపదేశించాను. దాన్ని అర్జునుడు తన కుమారుడికి ఉపదేశించాడు. ఆ కవచధారా విద్య వల్ల అతని శరీరంపై ఎవ్వరూ బాణాలు ప్రయోగించలేరు. ఏదో వంచన చేసి అతన్ని చంపాలి. అభిమన్యుని చేతిలో విల్లు ఉన్నంత వరకు మనం అతన్ని చంపలేం. యోధులంతా అతనిపై దాడి చేసి ఒకరు విల్లును తుంచాలి, మరొకరు అతని సారథిని చంపాలి, మరొకరు అతని రథం విరగ్గొట్టాలి. కానీ ఇవన్నీ ఏకకాలంలో జరగాలి. నీకు చేతనైతే అభిమన్యుని కపటోపాయంతో చంపు అన్నాడు. అది విన్న కర్ణుడు ఆలోచించి అక్కడ యోధులను కూడా కట్టుకొని మూకుమ్మడిగా అభిమన్యునిపై దాడి చేశారు. కొంతమంది అతని విల్లు విరిచారు. ద్రోణుడు అతని రథాశ్వమును చంపాడు. కృపాచార్యుడు అతని రథసారథిని చంపాడు. కర్ణుడు అభిమన్యుని డాను విరిచాడు. అప్పుడు అభిమన్యుడు తన రథం యొక్క చక్రం తీసి దాన్ని గిరగిరా తిప్పుతూ శత్రుసేనలను చంపుతూ సింహనాదం చేశాడు. రక్తసిక్తమైన అతని ముఖాన్ని చూసి శత్రుసేనలు భయభ్రాంతులకు గురయ్యాయి. అభిమన్యుడు తన చక్ర ఆయుధంతో శత్రువులు వేస్తున్న బాణాలను ఖండిస్తూ శత్రువు సంహరణ చేస్తున్నాడు. ద్రోణుని వైపు దూసుకుపోతున్నాడు. అడ్డు వచ్చిన కౌరవ సైన్యాన్ని చీల్చి చెండాడుతున్నాడు. ఆ సమయంలో శకుని, కృతవర్మ, కృపాచార్యుడు, శల్యుడు మొదలైన యోధులు ఒక్కటిగా కూడి అభిమన్యుని చక్రాయుధాన్ని ఖండించారు. ఇంతలో దుశ్శాసన కుమారుడు అభిమన్యుని ఎదుర్కొని అభిమన్యునిపై అనేక బాణాలను గురిపెట్టాడు. అభిమన్యుడు అతను వేసిన బాణాలన్నింటినీ గదాదండంతో అడ్డుకుని అతని అశ్వాలను, సారథుల్ని చంపి అతని రథాన్ని విరగ్గొట్టాడు. దుశ్శాసనుడి కుమారుడు గదా ఆయుధంతో అభిమన్యుని ఎదుర్కొన్నాడు. వారిరువురి మధ్య పోరు ఘోరంగా సాగింది. ఇరువురి శరీరం నుండి రక్తం ధారగా కారసాగింది. యోధులంతా యుద్ధం మాని వారి పోరు చూస్తున్నారు. అభిమన్యుడు, దుశ్శాసన కుమారుడు గదలతో మోదుకొని కింద పడ్డారు. తీవ్రంగా గాయపడిన వారి శరీరాల నుండి ప్రాణములు వేరై స్వర్గలోకం చేరాయి. అప్పటికీ కసితీరని కౌరవ యోధులు అభిమన్యుని చుట్టుముట్టి కత్తులతో పొడిచి పొడిచి చంపారు.
సూర్యుడు అస్తమించాడు. పాండవుల కీర్తిని ఇనుమడింపచేస్తూ అభిమన్యుడు కౌరవ యోధులతో అత్యంత పరాక్రమంగా పోరాడి వీరస్వర్గం అలంకరించాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళి తిరిగి రావటం తెలియక అందులోనే మరణించాడని దీని ఉదాహరణగా చెబుతూ చాలామంది సగం సగం తెలిసి తెలియక ఇలాంటి పనులు చేయొద్దని చెబుతూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. కేవలం 17 ఏళ్ల బాలుడు బెబ్బులిలా బరిలోకి దిగి కాకలు తీరిన కౌరవ యోధాను యోధులను సైతం ప్రాణభయంతో పరుగులు పెట్టించాడు. కౌరవసేన శవాల్ని కుప్పలుగా పోశాడు. రణరంగంలో రగులుతున్న అగ్నిజ్వాలగా విజృంభించాడు. మనలో కూడా చాలామంది చిన్న చిన్న సమస్యలకే చాలా భయపడిపోతూ ఉంటారు. అలాంటి వారు అభిమన్యుని చూసి చాలా నేర్చుకోవాలి. అనుభవంతో పనిలేదు, ఎవరి అండా అక్కర్లేదు. గుండెల నిండా ధైర్యం, సాధించగలమనే నమ్మకం, ప్రాణాలు సైతం లెక్క చేయని తెగువ. అంతే, మనల్ని ఓడించే మొనగాడే లేడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.